హలో అందరికీ, welcome to SPH Telugu channel. ఈరోజు పిండి పుల్లగా అయిందండి. మామూలుగా మనం ఇడ్లీకి కానీ దోశకి కానీ పిండి చేసుకున్నప్పుడు లాస్ట్ డే కొద్దిగా పిండి పుల్లగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము దీనికి ఆనియన్స్, పచ్చెనగపప్పు, అలా పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి పోపు వేసుకొని మనం దోశ కానీ లేదంటే పులి పొంగనాలు కానీ చేసుకున్నప్పుడు అది కొద్దిగా పులుపు తగ్గుతుంది. అదే కాకుండా మనము పాతకాలం రెసిపీ కూడా టేస్ట్ చేసినట్టు అవుతుందండి పులి పొంగనాలు అలా చేసుకున్నట్లయితే. ఈ రోజు అయితే నేను ఇలాగా పుల్లగా ఉన్న పిండిని పోపు పెట్టి పులి పొంగనాలు అయితే చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి ఉంచుకున్నానండి. వీటిని మనము పోపేసుకోవాలన్నమాట. ఆవాలు, పచ్చెనగపప్పు వేసుకొని మనము పోపు వేసుకున్న తర్వాత ఎక్కువ ఇవి ఆనియన్స్ ఏమి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. మనం వేసే జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని పిండిలో వేసుకొని కలుపుకోవడమే. ఫస్ట్ అయితే ఆవాలు వేస్తున్నాను. పచ్చెనగపప్పు వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు అంటే అండి జస్ట్ ఒక 5 మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఈ పిండిలో వేసేసుకుందాం. పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, చిటికెడు ఇడ్లీ సోడా వేసుకుంటే బాగుంటుంది. వేసి ఈ మనం వేసుకున్న పోపును వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పులి పొంగనాలు బాండలీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులోకి మనము పిండి వేసుకుందాం. మూత పెట్టుకొని మనము ఉడికించుకున్నామండి. చూడండి, ఇలా మనము తిప్పుకున్నట్లయితే కింద ఈ కలర్ వచ్చి ఉంటుంది అనమాట. ఇప్పుడు కరెక్ట్ గా మనకి ఇది కుక్ అయినట్టు. ఇలా బోలిచ్చుకొని కాసేపు మనము వీటిని ఉడికించుకుంటే సరిపోతుంది. ముందైతే మా ఇంట్లో ఐరన్ కడాయి ఉండేదండి పులి పొంగనాలది అమ్మ వాళ్ళ ఇంట్లో. దానికి మనము ఒక గొడుగు ఉంటుంది కదా, అంబ్రెల్లా, వాటికి కంబిలు ఉంటాయి, వాటిని తీసుకునే వాళ్ళము. అంటే పాడైపోయిన అంబ్రెల్లా ఉంటుంది కదా, వాటి గొడుగులోది ఒక కంబి తీసుకొని ఇలాంటి వాటికి ఉపయోగించినది అనమాట. అంటే దీనికి గుచ్చి తిప్పించుకునేకి ఇది కానీ, లేదంటే వడలు చేసుకుంటాం కదా, వడలు కూడా మనం మధ్యలో హోల్ పెట్టుకుంటాం కదా వడలకి, ఆ వడలు ఆ హోల్ మధ్యలో ఆ కమ్మిని పెట్టి వడల్ని తిప్పించుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. నాకు అది గుర్తొచ్చింది ఇప్పుడు స్పూన్తో. ఆ కంబితో మనము అలా తిప్పించుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుందండి. వడలు చేసుకున్నప్పుడు కానీ ఇలాగా పులి పొంగనాలకి వాటికి ఉపయోగపడుతుంది ఆ కంబి. అంతేకాకుండా చిన్నప్పుడు ఊర్లో కోడిని కోసుకుంటాం కదా, నాటుకోడిని, ఆ దాంట్లో ఉంటుంది కదండి లివర్, అంటే గుండెకాయ ఉంటుంది కదా, దానిని కూడా గుచ్చుకొని పొయ్యిలో కాల్చుకొని తినేవాళ్ళం చిన్నప్పుడైతే. చూడండి, ఒక మనం పాతకాలము రెసిపీ చేసేటప్పుడు ఎన్ని గుర్తొస్తున్నాయో కదా. మీకు కూడా అలాంటి గుర్తులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకా కాసేపు వీటిని మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పులి పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా మనము ప్లేట్లోకి తీసుకొని తినడమే. దీనికి నేను కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశాను, దాంతో పాటు తెల్లగడ్డ కారం అయితే చేశానండి. ఎంతో రుచిగా ఉండే పులి పొంగనాలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా బాగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా పుల్లగా పిండి ఉంది అంటే కింద పోసేయకుండా ఇలా ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.